అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
రాయచోటి ఎస్పీ వద్దకు చేరిన అంగళ్ళు భూముల పంచాయతీ. పార్టీలు పేర్లు చెప్పి మా స్థలాలు లాక్కోవాలని చూస్తున్నారని ఎస్పీకి ఫిర్యాదు చేసిన అంగళ్ళు బాధితులు. ఏసీబీ వలలో చిక్కిన అవినీతి జౌళి శాఖ అధికారి కృష్ణయ్య. కోలబైలు పంచాయతీలో కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్న భూ బకాసురులు. కఠిన చర్యలు తప్పవని హెచ్చరించిన రెవెన్యూ అధికారులు. చెరువులో దూకి వివాహిత ఆత్మహత్య. స్థానికుల సాయంతో మృతదేహాన్ని బయటకు తీసిన అగ్నిమాపక శాఖ సిబ్బంది. డీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్ కు అఖండ స్వాగతం పలికిన మదనపల్లి ప్రజలు. పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించిన పార్టీ శ్రేణులు.
ఇక డీటెయిల్స్ చూస్తే, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా బందెల గౌతమ్ కుమార్ అధ్యక్షతన బాధ్యతలు చేపట్టిన అనంతరం తొలిసారిగా సోమవారం మదనపల్లికి విచ్చేశారు. ఈ సందర్భంగా బీఎస్పీ శ్రేణులు భారీ ర్యాలీతో అఖండ స్వాగతం పలికారు.
దేశంలో మూడవ అతిపెద్ద జాతీయ పార్టీ అయిన బహుజన్ సమాజ్ పార్టీకి అతి చిన్న వయసులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అధ్యక్షులుగా ఎన్నికవ్వటం జరిగింది. మదనపల్లి నుండి మొదటిసారిగా జాతీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షులుగా బందెల గౌతమ్ కుమార్ ఎంపికవడం పట్ల స్థానికంగా ఆ పార్టీ శ్రేణులు, ఇతర వర్గాలు మరియు మదనపల్లె ప్రాంత ప్రజలలో హర్షం వ్యక్తమవుతోంది. రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన అనంతరం మొదటిసారిగా బందెల గౌతమ్ కుమార్ మదనపల్లికి వచ్చిన సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ మదనపల్లి శాఖ ఆధ్వర్యంలో ఘనంగా భారీ ఎత్తున కార్లు, ద్విచక్ర వాహనాలతో ర్యాలీతో స్వాగతం పలికారు. స్థానిక బెంగళూరు రోడ్డు నక్కలదిన్నె మున్సిపాలిటీ బోర్డు వద్ద నుంచి పార్టీ శ్రేణులు రాష్ట్ర అధ్యక్షులకు స్వాగతం పలికారు. అనంతరం అక్కడ నుండి వాహన శ్రేణితో ర్యాలీగా కలిసి gate, head post office, Bengaluru bus stand, town bank circle, RTC bus stand, Ambedkar circle, Gollapalli Ambedkar circle, Mayabazar, Neerugattuvaripalli, NTR circle మీదుగా సొసైటీ కాలనీ బీఎస్పీ కార్యాలయం, అక్కడ నుంచి గాంధీపురంలోని ఆయన స్వగృహం వరకు ర్యాలీ ముందుకు సాగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ పుర ప్రజలకు, పార్టీ శ్రేణులకు అభివాదం చేస్తూ ముందుకు వెళ్లారు. తన రాకను పురస్కరించుకొని పార్టీ శ్రేణులు అఖండ స్వాగతం ఏర్పాటు చేయడం పట్ల పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పార్టీని క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు బలోపేతం చేసి అధికార పార్టీ వైఫల్యాలు ఎండగట్టడంతో పాటు ప్రజల గొంతుకై ప్రభుత్వాన్ని నిలదీసి పేదలకు న్యాయం జరిగేలా చూస్తామని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ శ్రేణులు, ప్రజా సంఘాలు, బహుజన నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
మాయావతి గారి ఆశీస్సులతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాష్ట్ర అధ్యక్షులుగా బెన్ కుమారి మాయావతి గారు నన్ను నియమించడం జరిగింది. అదేవిధంగా గౌరవ నేషనల్ కోఆర్డినేటర్ ఆకాశ్ ఆనంద్ గారికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇన్ఛార్జి మరియు రాజ్యసభ సభ్యులు రామ్జీ గౌతమ్ గారికి, వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులుగా నియమితులైన తర్వాత ఈరోజు మదనపల్లికి విచ్చేస్తే, ఈరోజు మదనపల్లిలో ఉన్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ మదనపల్లి నాయకత్వం, అన్నమయ్య జిల్లా నాయకత్వం, అదేవిధంగా మదనపల్లిలో ఉన్నటువంటి ప్రజలందరూ ఈ రోజు నాకు పలికినటువంటి ఈ సాదర స్వాగతాన్ని నేను ఎప్పుడు కూడా జీవితంలో మరవలేను. అదేవిధంగా ఈ రోజు ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిబా పూలే, మాన్యశ్రీ కాన్షీరామ్ల సిద్ధాంతంతో ఉన్నటువంటి ఈ బహుజన సమాజ్ పార్టీ కోసం నేను అహర్నిశలు నా చివరి శ్వాస వరకు పనిచేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీ అందరి ముందర తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు నాకు సాదర స్వాగతం పలికి వాళ్ళ గుండెల్లో నింపుకుని బహుజన సమాజ్ పార్టీని నన్ను ఈ రోజు ఆదరించినటువంటి మీ అందరికి కూడా మదనపల్లి పట్టణ ప్రజలకు, బహుజన సమాజ్ పార్టీ నాయకత్వానికి అందరికీ కూడా పేరు.
లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు జైలు శాఖ అధికారి కృష్ణయ్య అడ్డంగా దొరికిపోయాడు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో చేనేత జౌళి శాఖ అధికారి కృష్ణయ్య సోమవారం లబ్ధిదారుల నుంచి 70,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అడిషనల్ ఎస్పీ విజయకుమారి ఆదేశాలతో కడప ఏసీబీ డీఎస్పీ జెస్సీ ప్రశాంతి, సిఐలు జిల్లా జౌళి శాఖ అధికారి కృష్ణయ్యను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. మరిన్ని వివరాలను వెల్లడిస్తామని అడిషనల్ ఎస్పీ విజయకుమారి తెలిపారు. తనిఖీలు కొనసాగుతున్నట్లు తెలిపారు. అన్నమయ్య జిల్లా కురబలకోట మండలం అంగల్లు గ్రామ పరిధిలోని 220/4 సర్వే నంబర్ నందు 2016, 2019లో వేసిన 72 ప్లాట్లను అన్ని డాక్యుమెంట్లను పరిశీలించిన తర్వాతనే మేము కొనుక్కోవడం జరిగింది.
గత వైసీపీ ప్రభుత్వంలో కొంతమంది లోకల్ నాయకులతో పాటు రాయచోటి, పులివెందుల నుండి కొంతమంది వచ్చి తప్పుడు డాక్యుమెంట్లను సృష్టించి మా ప్లాట్లను కాజేయాలని మాపై దౌర్జన్యాలకు పాల్పడ్డారు. అప్పుడు కొంతమంది పెద్ద మనుషులు రాజకీయ నాయకులుగా చర్చలు జరిపిన మేరకు ప్లాట్లు కొన్న ప్రతి ఒక్కరూ తలా కొంచెం వేసుకుని 40 లక్షల రూపాయలను వారికి ఇవ్వటం జరిగింది. అదే మనుషులు ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి పార్టీ నేతలతో కలిసి మళ్లీ దౌర్జన్యాలకు పాల్పడుతూ ఎలాగైనా మా ప్లాట్లను ఆక్రమించుకోవాలని చూస్తున్నారని వారు మీడియా ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు. ఈ జిల్లాలోనే ఉండే బడా నాయకులనే కాకుండా ఇతర జిల్లాలో కడప, అనంతపురం, తిరుపతిలో ఉన్నటువంటి బడా నేతలకు నీకు 2 కోట్లు ఇస్తాం, నీకు అంత ఇస్తాం అని వారికి ఆశ చూపిస్తూ అన్యాయంగా తమను రోడ్డు పాలు చేసేందుకు సిద్ధమయ్యారని వారు ఆవేదనను వ్యక్తం చేశారు. పార్టీలు మారినప్పుడల్లా తమపై దౌర్జన్యాలు చేసి తమ భూములను లాక్కోవాలని చూస్తున్నారని, మేమంతా చిన్న చితకా వ్యాపారాలు చేసుకొనగా వచ్చిన సంపాదనతో సొంతగా ఇల్లు నిర్మించుకోవాలని ఆశతో మేము ప్లాట్లు కొనుగోలు చేసుకుని అక్కడ నిర్మాణాలు కూడా చేసుకున్నాము అని, ఆయన కూడా మమ్మల్ని బెదిరిస్తూ ఎలాగైనా మా భూములను లాక్కోవాలని చూస్తున్నారని వారు మీడియా ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే ఈ రోజు మా బాధలను జిల్లా ఎస్పీకి మొరపెట్టుకోవడం జరిగిందని, ఇప్పటికైనా జిల్లా ఎస్పీ అక్కడ జరుగుతున్న పరిణామాలను విచారించి తమకు న్యాయం చేయాలని వారికి అభ్యర్థించామన్నారు.
వాడు పక్క ఈ చల్లా మోహన, మళ్ళీ వచ్చి పీట్ల సామిరెడ్డి, పీట్ల రవికుమార్, ఇంకా వైసీపీ వైస్ సర్పంచ్ ఏం పేరు నాగరత్న అని ఆయన వచ్చి ఆయన 50 మందిని ఆడవాళ్ళు వేసుకొచ్చి మమ్మల్ని కొట్టి చిత్రహింసలు పెట్టి మాకు చాలా ఇబ్బంది పెట్టి రకరకాలుగా కాంపౌండ్ వేసినారు. మళ్ళీ మేమందరూ ఆ కాంపౌండ్ తొప్పేసినాము. దానికోసమని ఎస్పీ గారిని కలవడానికి వచ్చినాము. మాకు తగిన న్యాయం జరగల్లా, కావాలంటే మా రికార్డు అన్ని పరిశీలించవచ్చు. మా దగ్గర ఏమైనా తప్పు ఉన్నా కూడా మేము భూములు వదులుకునే సిద్ధము. అతని దగ్గర ఏ విధమైనది లేదు. ఇది వరలో 145 CRPS పెట్టినారు. అప్పుడు ఎంఆర్ఓ గారు చూసి ఏ విధమైన మాకు డైరెక్షన్ ఇవ్వలేదు. లేదంటే ఇప్పుడు అది 145 పెట్టినా కూడా మాకు సంతోషమే. ఏమంటే మేము మళ్ళీ కోర్టు కన్నా పోయి పోతాం, లేదంటే మమ్మల్ని బతకలేరు. రాజకీయ నాయకులు అది ఇతర జిల్లాల నుంచి అందరినీ పోగు చేసుకుని అందరికీ కోట్లు కోట్లు చెప్పేస్తున్నాడు అతను. వాళ్ళు అందరూ 100 కోట్లు మిగులుతుంది, 50 కోట్లు మిగులుతుంది, 10 కోట్లు మిగులుతుంది, నీకు 2 కోట్లు, నీకు 2 కోట్లు అని ఆ విధంగా చెప్పేసి మమ్మల్ని అంతా భయభ్రాంతులు చేసి మా భూములు పెరుక్కోవాలని ఉండారు సార్. ఇది పరిస్థితి. 72 మంది ఉన్నాం సార్. 2017లో కొంత, 2020లో కొంత, 19లో కొంత అయింది.
పలమనేరు రూరల్ మండలం జలీపేట చెరువులోకి దూకి వివాహిత ఆత్మహత్య.
బోడిరెడ్డిపల్లికి చెందిన జగన్నాథం మీడియాతో మాట్లాడుతూ తన భార్య కోమల ఇంటిలో గొడవపడి బయటకు వెళ్లిపోయింది. ఈ క్రమంలో చెరువులోకి దూకిందని గ్రామస్తులు తెలపడంతో హుటాహుటిన ఘటనా ప్రాంతానికి చేరుకొని అగ్నిమాపక శాఖకు సమాచారం అందించామన్నారు. వారి సహకారంతో కోమల మృతదేహాన్ని బయటకు తీసుకురావడం జరిగిందన్నారు. వివాహం జరిగి 7 ఏళ్లు అవుతోంది. తమకు ఇద్దరు పిల్లలు ఉన్నారని జగన్నాథం కన్నీరు పెట్టుకున్నాడు. కాగా ఘటనలో నిజానిజాలు పోలీసుల దర్యాప్తుల్లో తెలియాల్సి ఉంది.
మా భార్య గొడవపడి మా అమ్మతో మార్నింగ్ 8కి గొడవపడి కాడ చెరువులో దూకి
ఎప్పుడు? ఎవరు చెప్పారు మీకు ఇది?
ఆ పక్క రోడ్డు వాళ్ళు ఫోన్ చేసినారు, రోడ్లో పోయి.
ఏం పేరు అమ్మాయి పేరు?
కోమల.
మీరేమవుతారు అమ్మాయికి?
భర్త.
ఏం పేరన్నా?
జగన్నాథ్.
ఎంతమంది పిల్లలు?
కొడుకు.
ఎన్ని రోజులైంది పెళ్ళి?
7 ఏళ్ళు.
మదనపల్లి గ్రామీణ మండలం కోళ్లబైలుటు పంచాయతీ పరిధిలోని ఇందిరమ్మ ఇళ్ల సమీపంలో సర్వే నెంబర్ 1029లో 1.89 ఎకరాల కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ స్థలంలో కబ్జాదారులు చదును చేయడంతో విషయం తెలుసుకున్న రెవెన్యూ అధికారులు సోమవారం సంబంధిత స్థలంలో పరిశీలించారు.
ఈ సంవత్సరం ఆర్ఐ మాట్లాడుతూ రెవెన్యూ రికార్డులలో ఇందిరమ్మ ఇళ్లకు కేటాయించిన స్థలాన్ని కబ్జా చేసేందుకు కొంతమంది ప్రయత్నించడం నేరమని, ఎటువంటి క్రయ విక్రయాలు చేసినా చట్టపరమైన చర్యలు ఎదుర్కోక తప్పదని ఆర్ఐ శర్మ, వీఆర్ఓ నారాయణ హెచ్చరించారు. త్వరలో సర్వే చేయించి ప్రభుత్వ స్థలంగా సూచిక బోర్డులు ఏర్పాటు చేయటం జరుగుతుందని తెలిపారు.
నెంబర్ 606లో రెండో లెటరు సుమారు 1 ఎకరా 90 సెంట్లు గవర్నమెంట్ ల్యాండ్ ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి మన రికార్డుల ప్రకారం ఉంది. ఇందులో కొత్తగా ఇప్పుడు ఎవరో ఈ ల్యాండ్ చదును చేసినారు. కానీ ఇక్కడ ఎవరు ఫీల్డ్ పైన వచ్చి విచారిస్తే లేరు. కాబట్టి ఈరోజు మేము దీన్ని సర్వేర్ను పంపించి మా గవర్నమెంట్ ల్యాండ్ని బౌండరీస్ పూసి దాని ప్రకారం ఆ ల్యాండ్కు ఇది ప్రభుత్వ భూమి, ఇందులో ఎవరు ప్రవేశించినా ప్రభుత్వ చర్యలకు బాధ్యులని బోర్డు పెట్టి ఇక్కడ మేము ఈ ల్యాండ్ని ఎవరు ఎన్క్రోచ్ కాకుండా చర్యలు తీసుకుంటామని ఇందు మూలంగా నేను తెలియజేస్తున్నాను. ఇట్లు ఆర్ఐ మదనపల్లి మండలం.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దశల వారీగా ఆందోళన కార్యక్రమంలో భాగంగా సోమవారం మదనపల్లి మున్సిపల్ కార్యాలయం ఎదుట మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు.
ఈ సందర్భంగా అన్నమయ్య జిల్లా ప్రధాన కార్యదర్శి వర్రి సురేష్ కుమార్, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ మస్తాన్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో మున్సిపల్ కార్మికులకి మినిట్స్ రూపంలో ఇచ్చిన హామీ పత్రాన్ని అమలు పరచాలని, రిటైర్డ్ అయిన కార్మికులకి 62 సంవత్సరాల వయవరంతో రిటైర్మెంట్ బెనిఫిట్స్ అమలు పరుస్తూ జీవోలను విడుదల చేయాలని, మున్సిపల్ పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికులకి ఇన్సూరెన్సులు ఏర్పాటు చేయాలని, ఇంజనీర్ విభాగంలో పనిచేస్తున్న కార్మికులకి skill, semi skill, high skilled పద్ధతులతో వేతనాలు సవరణ చేయాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఆందోళన కార్యక్రమంలో 28వ తారీఖున రౌండ్ టేబుల్ సమావేశం, మార్చి 3వ తేదీన జిల్లా కలెక్టర్ కార్యాలయం ధర్నా, మార్చి 6న చలో విజయవాడ కార్యక్రమాలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. కావున ఆప్కాస్ రద్దు చేసి ప్రైవేటు ఏజెన్సీలకు అధికారులు అప్పగించాలని మంత్రివర్గ ప్రతిపాదనను వెంటనే విరమించాలన్నారు. ఆప్కాస్ ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేయాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం ఏఐటీయూసీ నియోజకవర్గ కార్యదర్శి ముబారక్, పట్టణ కార్యదర్శి తిరుమలప్పలు మాట్లాడుతూ మదనపల్లి పరిధిలో పనిచేస్తున్న డైలీ వేజెస్ కార్మికులకి అవుట్సోర్సింగ్ కార్మికులుగా గుర్తించి ఈపీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాన్ని కల్పించాలని, మున్సిపల్ స్కూల్ స్లీపర్లుగా పనిచేస్తున్న కార్మికులకి గత 15 సంవత్సరాలుగా వేతనాలు పెంచిన దాఖలు లేదు. వెంటనే స్కూల్ స్వీపర్లకి వేతనాలు పెంచాలన్నారు. మదనపల్లి పట్టణ అమాంతం హనుమంతుని తోకలాగా పెరుగుతుంటే 1996లో ఏదైతే మున్సిపాలిటీలో పనిచేస్తున్న కార్మికులను ఉన్నారో అందులో ఇంకా కొంతమంది తగ్గిస్తూ ఇప్పుడున్న కార్మికులకి పనిభారం పడుతుందని, 500 మందికి ఒక కార్మికుడు పారిశుద్ధ్య నిమిత్తం కొరకు దాదాపుగా 500 మంది కార్మికులు రావాల్సి ఉందని, అందులో 250 మంది కార్మికులు ఉన్నారని, కరోనా సమయంలో పనిచేసిన కార్మికులని అవుట్సోర్సింగ్ కార్మికులుగా గుర్తించి వారికి సమాన పనికి సమాన వేతనం కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ మదనపల్లి ప్రధాన కార్యదర్శి నాగరాజు, పృథ్వీరాజ్, గంగులప్ప, వంశీ, నాగరాజు, ఉమారాణి, భాగ్యలక్ష్మి, శేఖర్, నందు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
కోరుతున్నాం. సమస్యలైతే పారిశుద్ధ కార్మికుడు గత 20-30 సంవత్సరాల నుండి అవుట్సోర్సింగ్ కార్మికుడుగానే పనిచేస్తున్నాడు. వాళ్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పారిశుద్ధ కార్మికులకు పక్కా గృహాలు నిర్మించి ఇవ్వాలని, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ స్కూల్లో పనిచేస్తున్న స్వీపర్లను జీతాలు వేతనాలు పెంచాలని, అదేవిధంగా మన కరోనా టైంలో తీసుకున్నటువంటి కార్మికులకు కాంట్రాక్ట్ కార్మికులుగా గుర్తించి పర్మనెంట్ చేయాలని కోరుతున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీల్లో ఉన్న కార్మికులకు అందరికీ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
యూనియన్ ఏఐటీసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా మదనపల్లి మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమంలో ఏదైతే గత ప్రభుత్వం మినిట్స్ రూపంలో కార్మికులకి ఇస్తానన్న బెనిఫిట్స్ను వెంటనే రిలీజ్ చేయాలని చెప్పని, అదేవిధంగా మున్సిపల్ కార్మికులకి కనీస వేతనం 36,000 రూపాయలు ఇవ్వాలని చెప్పని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆప్కాస్ను రద్దు చేసే విధానాన్ని విరమించుకోవాలని చెప్పి మంత్రివర్గానికి, అదేవిధంగా ఈరోజు జరుగుతున్న అసెంబ్లీ సమావేశంలో చర్చించి ఆప్కాస్ను రద్దు చేసే విధానాన్ని మానుకోవాలని చెప్పని ఈ కూటమి ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఇంతకు ముందు గతంలో కాంట్రాక్ట్ వ్యవస్థ తీసుకొచ్చి కార్మికులకి 5 నెలలు 6 నెలలు జీతాలు పడక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఆప్కాస్ విధానం వచ్చిన తర్వాత నెల నెల 1వ తారీఖు జీతం పడడం, అదేవిధంగా 15వ తారీఖు 20వ తారీఖు ఈపీఎఫ్ కట్ అవుతా ఉంది.
అయినా కూడా అప్కాస్ విధానాన్ని తీసుకొచ్చారు. ప్రతి నెల 1వ తేదీ 2వ తేదీ జీతాలు కూడా తీసుకుంటున్నాం. ఇప్పుడు వచ్చిన ఈ ప్రభుత్వం ఈ అప్కాస్ విధానాన్ని రద్దు చేసి మళ్ళీ పాత పద్ధతిలోనే కాంట్రాక్ట్ వ్యవస్థని తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో దాన్ని తీర్మానం కూడా పెట్టాలని చెప్పి ఆలోచనలో ఉందని చెప్పి మా దృష్టికి వచ్చింది. మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని ఒక్కటే విన్నపించుకుంటున్నాం, మీరు అప్కాస్ విధానాన్ని రద్దు చేస్తానంటే చేయండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కాకపోతే అప్కాస్ విధానాన్ని రద్దు చేసిన వెంటనే ఎవరైతే అప్కాస్లో ఉన్నారో ఈ కార్మికులందరినీ కూడా వెంటనే పర్మనెంట్ చేయాలి. కరోనా టైంలో డైలీ వేజెస్ కింద మీరు ఏదైతే కూలీ పనుల కోసం కార్మికుల్ని తీసుకున్నారో ఇప్పటికే 5-6 సంవత్సరాలు గడిచింది. వాళ్ళని అవుట్సోర్సింగ్ కార్మికులుగా గుర్తించి ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం వాళ్ళు కూడా కల్పించి మా కార్మికులందరికీ పక్కా గృహాలు నిర్మించి ఇవ్వాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కనీస వేతనాన్ని అమలు చేయాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా.
15 రోజులకి, 20 రోజులకి, లేదంటే 2 నెలలకి, 3 నెలలకి అదే విధంగా వాళ్ళు పెట్టుకున్న బినామీలకి పేర్లతో కూడా జీతాలు పోతాయి కాంట్రాక్ట్ వ్యవస్థ వచ్చినదంటే. కానీ కార్మికులకి చాలా దెబ్బ పడుతుంది. కానీ ఈ కూటమి ప్రభుత్వము వచ్చిన తర్వాత కానీ ఇంతవరకు ఒక మంచి పని కూడా జరిగింది ఏమీ లేదు. కానీ మళ్ళా పేరుకు మటుకు మంచి ప్రభుత్వం. ఎందుకు మంచి ప్రభుత్వము? ఏం చేసినారని మీరు మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు? కార్మికులకు కానీ, ప్రజలకు కానీ, రైతులకు కానీ, వ్యవస్థల ఆటో వాళ్ళ డ్రైవర్లకు కానీ, స్కూల్ సీపర్లకు కానీ, ఏ కార్మికులకి, ఏ రైతుకి, ఎవరికి కానీ ఏమి చేసినారని మీరు మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు? మీరు ఏదన్నా చేసిన తర్వాత మాది మంచి ప్రభుత్వం అని చెప్పుకోండి. కానీ అదేవిధంగా కార్మికుల జోలుకు వస్తే కన్నా చాలా తీవ్రంగా ఉంటుందని కూటమి ప్రభుత్వానికి.
కార్మికుడిని పట్టించుకోవడం లేదు. ఈరోజు పొద్దున్నే 5 గంటలకు లేచి మల మూత్రాలు శుభ్రపరిచే మాకు కనీస వేతనాలు ఇవ్వడం లేదు. పర్మనెంట్ చేస్తామని ప్రభుత్వంలోకి రాకముందు ప్రతి ఒక్క నాయకుడు చెప్పేవాడే, అయ్యా మున్సిపాలిటీ వాళ్ళు మా కోసం సేవ చేస్తున్నారు, మా కోసం ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళ మా వ్యాధులను వాళ్ళు వ్యాధులుగా తీసుకొని బాధపడుతున్నారు, మా కోసం చేసేవాళ్ళు వాళ్ళు అని చెప్పేవాళ్ళే కానీ ఎవరు పర్మనెంట్ చేసేవాళ్ళే లేరు. కానీ ఈరోజు అంచెలంచెలుగా నిత్యావసర వస్తువులు పెరిగిపోతూ ఉంటే.
ఆస్థానే షహమీరియా పీఠాధిపతి సయ్యద్ షా మహమ్మద్ హుసేని బాషా షహమీరి కడప చేతుల మీదుగా ఉత్తమ ఉర్దూ కవిగా మదనపల్లి పట్టణానికి చెందిన డాక్టర్ ఎస్కే బాషాకి నిన్న జరిగిన కవి సమ్మేళనంలో ఈ అవార్డును అందజేశారు.
జీవిత కాలంలో తను ఉర్దూ భాషాభివృద్ధికి చేసిన సేవలను గుర్తించి ఈ అవార్డును అందజేశారు. ఇప్పటికే ఎన్నో అవార్డులను అందుకున్న తనకు ఇది మరో గొప్ప గౌరవంగాను మరియు మరింత బాధ్యతను పెంచిందని ఈ సందర్భంగా డాక్టర్ ఎస్కే బాషా చెప్పారు. ఏదేమైనప్పటికీ మదనపల్లికి చెందిన ఒక వ్యక్తి రాష్ట్ర స్థాయి అవార్డును అందుకోవడం పట్టణ వాసులకు గర్వకారణం. ఈ సందర్భంగా ఆయనకు పట్టణంలోని పలువురు కవులు, ప్రముఖులు శుభాకాంక్షలు తెలియజేశారు.
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science కళాశాల నందు మిట్స్ ఐపీఎఫ్సి మద్దతుతో మదనపల్లె టమోటాల కోసం భౌగోళిక సూచిక ట్యాగ్ దరఖాస్తు సమర్పించబడింది అని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
విభిన్నమైన రుచి, ఆకృతి మరియు ఆకర్షణీయమైన రంగుకు ప్రసిద్ధి చెందిన మదనపల్లె టమోటా స్థానిక ఆర్థిక వ్యవస్థల్లో చాలా కాలంగా ప్రధానమైన వ్యవసాయ ఉత్పత్తి అని, ఈ ప్రాంతం యొక్క విలువైన వ్యవసాయ ఉత్పత్తి యొక్క ప్రత్యేక గుర్తింపును రక్షించడానికి మరియు ప్రోత్సహించడానికి ఆంధ్రప్రదేశ్లోని మదనపల్లెలోని M tomato farmers producer company limited Madanapalle టమోటాల కోసం భౌగోళిక సూచిక ట్యాగ్ కోసం చెన్నైలోని భౌగోళిక సూచికల రిజిస్ట్రీ IPR కార్యాలయంలో అధికారికంగా దరఖాస్తు చేసుకుంది అని ఆయన అన్నారు. మదనపల్లె టమోటాలను మదనపల్లె ప్రాంతానికి ప్రత్యేకంగా అనుసంధానించబడిన ఒక ప్రత్యేకమైన ఉత్పత్తిగా గుర్తించే లక్ష్యంతో రూపొందించిన ఈ దరఖాస్తును Madanapalle institute of technology and science మేధో సంపత్తి సౌకర్యాల కేంద్రం మదనపల్లె చట్టపరమైన మద్దతుతో దాఖలు చేశారు. ఇది GI tag ప్రక్రియకు చట్టపరమైన ప్రతినిధిగా వ్యవహరిస్తుంది అని ఆయన అన్నారు. ఈ అధికార ప్రకటనకు మేము ఎంతో సంతోషిస్తున్నామని, ఈ అవకాశము మా కళాశాలకు దక్కడం ఎంతో సంతోషంగా ఉందని ఆయన అన్నారు. ఈ అధికారిక ప్రకటనలో adviser R&D doctor Tulasiram Naidu, associate dean R&D doctor Shivayya పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.